రావాలి,
కానిస్టేబుల్ ఈవెంట్స్ వెంటనే కానిస్టేబుల్ ఈవెంట్స్ వెంటనే
రావాలి, రావాలి. Justice, justice, justice. Bro bro అరవండి bro.
We want justice. We want justice. We want justice. Police నియామకాలు వెంటనే.
నమస్తే సార్, నా పేరు కిరణ్, ఫిజికల్ ట్రైనర్ని. తిరుపతి నుంచి గత కొన్ని సంవత్సరాలుగా పోయిన గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి ఆ మూడు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ సంబంధించి కానిస్టేబుల్ ఈవెంట్స్కి సంబంధించి ఎన్నో రిక్వెషన్లు ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, కలెక్టర్లకి, ఎవరెవరికి ఇవ్వాలో ఎస్పీలతో సహా ప్రతి ఒక్కరికి రిక్రూట్మెంట్కి సంబంధించి ఆ మెమోరాండమ్స్ ఇచ్చి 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 అలసిపోయినారు మా స్టూడెంట్స్, ఆస్పిరెంట్స్. ఇలా ఎన్నిసార్లు ఇవ్వాలనో ఎవరికి ఇవ్వాలనో తెలియని వాళ్ళకి కూడా ఇచ్చుకుంటూ ఉన్నాము. అందరూ రోడ్లు పాలైపోయి పడిపోయారు ఈరోజు. దయచేసి గవర్నమెంట్ అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మేము ఇంతకుముందు కూడా రిక్వెషన్స్ ఇచ్చాము. ఆల్రెడీ మీడియా ముందుకు వచ్చి కూడా మీడియా ద్వారా రిక్వెస్ట్ చేసుకున్నాము. సార్ అర్థం దయచేసి అర్థం చేసుకోండి. పిల్లలంతా రోడ్లు పాలు పడిపోయారు, తిండి లేక. కనీసము అన్న క్యాంటీన్లో ఓపెన్ చేశాను అన్నం పెడతారు అనుకుంటే అది కూడా లేకుండా స్టేజ్కి మా పిల్లలు వెళ్ళిపోయారు. వాళ్ళ పరిస్థితి ఒక్కసారి ఆలోచించండి. గత గవర్నమెంట్లో మోసపోయి ఈవెంట్స్ లేకుండా రోడ్ల మీద పడిపోయి మళ్ళీ ఇప్పుడు కూడా ఈ నోటిఫికేషన్ ఇన్ని సంవత్సరాలు గడిపారు అంటే వీళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాక ఈరోజు మేము ఈ స్టేజ్కి వచ్చినాము. ఇంకా రా ఇంకా నోటిఫికేషను ఎదురయ్యే సవాళ్ళన్నీ మేము ఎదుర్కోవాల్సి వస్తుంది. లేట్ అయ్యే కొద్దికి అందరికీ ఏజ్, ఇప్పుడు వీళ్ళంతా ఏజ్ ఉండదనుకున్నారేమో, ఆల్రెడీ ఏ అప్లికేషన్ వేసి చేయండి కల్లా అందరి ఏజ్లు అయిపోయాయి. ఈ నోటిఫికేషన్తో ఇంకేమీ లేదు, వీళ్ళకి లైఫే లేదు. ఇలాంటి సిచ్యువేషన్స్లో కూడా మనము ఇంకా గవర్నమెంట్ స్పందించి ఈవెంట్స్ని తొందరగా కానీ ఇవ్వకపోతే మా లాంటి కోచ్లు తప్ప ఇంకెవరు బతకరు. మేము డబ్బులు తీసుకొని పిల్లల దగ్గర ఆ ఊరికే మెయింటైన్ చేయడానికి పనికొస్తుంది. కానీ పిల్లలకి అలాంటి సిచ్యువేషన్ లేక ఈరోజు యాజ్ ఏ కోచ్గా ఇంతమంది పిల్లల ముందు నేను బయటికి రావడానికి కారణం ఏంటంటే పిల్లలు ఎంత సఫర్ అవుతున్నారో, కనీసం వాళ్ళు తినడానికి లేకుండా ఉన్న సిచ్యువేషన్లో ఉన్నారు. దయచేసి ఈ నోటిఫికేషన్ని తొందరగా వన్ ఆర్ టూ మంత్స్లో మెయిన్స్తో సహా కంప్లీట్ చేసి దయచేసి ఆ బిడ్డల్ని ఆదుకోవాలని ఆ నిజంగా చంద్రబాబు నాయుడు గారిని చేతులు ఇచ్చి అయ్యా కోరుకోండి అంతా, అయ్యా మాకు ఒక్క కోలు ఒక్కటి కంప్లీట్ చేసి ఆదుకోవాలని ఆ కాళ్ళకి దండం పెట్టి మరీ మొక్కుతున్నాము.
అయ్యా చేయండి సార్ త్వరగా.
దయచేసి అర్థం చేసుకోండి. సీఎం గారు ఆదుకోండి, పవన్ కళ్యాణ్ గారు ఆదుకోండి. Thank you.
We want justice.
We want justice.